వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రెజెంట్ ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. అలాగే మనం చెప్పిన విధంగానే 10 రోజుల నుంచి ఏ విధంగా అయితే తెలుగు రాష్ట్రాల రైతుల్ని కానీ ప్రజల్ని కానీ హెచ్చరిస్తున్నామో ఆ విధంగానే రేపు పూర్తిగా కూడా అల్పపీడనం ఏర్పడుతుంది. 30వ తారీఖు వాయుగుండంగా మారి 31వ తారీఖు నుంచి ఈ వర్షాల జోరు ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రేపటి నుంచి మెల్లిగా వర్షాలు మొదలై 30వ తారీఖు నుండి 3వ తారీఖు మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు అయితే మనం 10 రోజుల నుంచి చెప్తున్న విధంగానే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రైతులు ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా ఈరోజు కూడా వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ మాత్రమే, అంటే ఒక గ్రామంలో వర్షం ఉంటే ఇంకో గ్రామంలో ఉండదు, ఒక ఇంటి దగ్గర వర్షం ఉంటే మరొక ఇంటి దగ్గర వర్షం ఉండదు, ఒక జిల్లాలో వర్షం ఉంటే పక్క జిల్లాలో కొంచెం తక్కువ వర్షం ఉంటుంది. అలాంటి వర్షాలని మనమైతే చూసే అవకాశం అయితే ఉంది. ఒకసారి జిల్లాల వారీగా అయితే చూద్దాం. ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా భారీ వర్షాలు అయితే మనము ఉత్తరాంధ్ర జిల్లాలో మరికొద్ది నిమిషాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ ఎండలు ఉన్నప్పటికీ వాతావరణం మారుతుంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో చాలా గ్రామాల్లో మనమైతే భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని గ్రామాల్లో అయితే వర్షాలు పడకపోవచ్చు. పడని గ్రామాల్లో మాత్రం ఖచ్చితంగా రేపటి నుంచి వర్షాల జోరు ఉత్తరాంధ్రలో కొంచెం ఎక్కువగా అయితే ఉంటుంది. ఇక మిగిలిన జిల్లాల విషయానికి వస్తే రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి జిల్లా ఈ జిల్లాల్లో, అనంతపురం జిల్లా ఈ జిల్లాల్లో చెదురుమదురుగా వర్షాలు అయితే కొంచెం ఎక్కువ గ్రామాల్లో ఉండే అవకాశం అయితే సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. ముఖ్యంగా సాయంత్రం 3 నుండి రాత్రి 12 మధ్యలో అయితే ఎక్కువ గ్రామాల్లో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. ఒక గ్రామంలో భారీ వర్షం ఉంటే మరొక గ్రామంలో గాలులు మాత్రమే ఉంటాయి, వర్షాలు ఉండకపోవచ్చు. అలాంటి ప్రాంతంలో అలాంటి వర్షాలను అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే చూసే అవకాశం ఉంది. అక్కడక్కడ మాత్రమే ఈ జిల్లాల్లో రాయలసీమలో వర్షాలు ఉంటాయి. ఇక చిత్తూరు, తిరుపతి, కడప, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో రాత్రి సమయంలో అంటే 6 గంటల నుండి రాత్రి 3 గంటల సమయంలో నిన్న నెల్లూరు జిల్లా కానీ అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాలు, సూళ్ళూరుపేట, గూడూరు ఈ ప్రాంతాల్లో నిన్న రాత్రి సమయంలో ఏ విధంగా అయితే వర్షాలు నమోదయ్యాయో ఈరోజు కూడా రాత్రి సమయంలో అలాంటి వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, కడప, అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో అయితే రాత్రి సమయంలో అక్కడక్కడైతే వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. పడిన గ్రామాల్లో మాత్రం మనం చెప్పిన విధంగానే భారీ వర్షాలు ఉంటాయి కొన్ని గ్రామాల్లో, కాబట్టి అలర్ట్గా అయితే ఉండండి. ఇక మధ్యాంధ్ర జిల్లాల విషయానికి వస్తే మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా ఈరోజు వర్షాలు ఉంటాయి. సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ ఈరోజు మొదలవుతుంది. రేపటి నుంచి వర్షాల జోరు పెరుగుతుంది. ఎల్లుండి నుంచి అతి భారీ వర్షాలు మధ్యాంధ్ర, విజయవాడ, ఏలూరు, అలాగే కాకినాడ, రాజమండ్రి, అలాగే విశాఖపట్నం సిటీ, గుంటూరు, ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే 30వ తారీఖున ఉంటాయి. దాని గురించి మళ్ళీ సపరేట్గా వీడియో అయితే చేస్తాను. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ఇది ఓవరాల్గా ఏపీ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే పడమర తెలంగాణ జిల్లాలు అంటే ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్, హైదరాబాద్ నగరంతో పాటుగా దక్షిణ తెలంగాణ జిల్లాలు, ఖమ్మం, నల్గొండ జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. మిగిలిన గ్రామాల్లో అంటే 50% గ్రామాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటే మిగిలిన గ్రామాల్లో వర్షాలు ఉండవు. కాకపోతే 30వ తారీఖు నుంచి భారీ వర్షాలు అయితే 3వ తారీఖు లేదా 5వ తారీఖు వరకు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి. ఆదిలాబాద్ కానీ అలాగే ముఖ్యంగా కరీంనగర్, వరంగల్ జిల్లాలో అక్కడక్కడ కొంచెం తక్కువ వర్షాలని చూడొచ్చు. పడిన చోట్ల మాత్రం విస్తారంగా ఉంటాయి. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి, ఎంత మేర ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఒకసారిగా వాతావరణం మారి సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. అలాగే పూర్తిగా కూడా వాయుగుండం అయితే దూసుకొస్తుంది. ఆల్రెడీ దీని ప్రభావం మెల్లిగా ఈ రోజు అయితే ఉపరితల ఆవర్తనంగా ఉంది. రేపు అల్పపీడనంగా మారుతుంది. 30వ తారీఖు వాయుగుండంగా మారుతుంది. 31వ తారీఖు ఇంకాస్త బలపడుతుంది. తెలంగాణ రాష్ట్రం వైపుగా కూడా దూసుకొస్తుంది. కాబట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ ప్రజలు భారీ భారీ అలర్ట్గా ఉండాలి. మిగిలిన ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. దాని గురించి మళ్ళీ సపరేట్గా వీడియో చేస్తాను. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో తెల్లవారుజామునికి ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయనే దాని గురించి clear cut update. Thank you అండి.